T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనము అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురంలో ఇక్కడ కోర్టు ఆవరణలో ఉన్నాం. ఇక్కడ మన దగ్గర మాట్లాడడానికి మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరించడం జరుగుతుంది. దీని గురించి పూర్తిగా చెప్పండి సార్.
భూ భూమికి సంబంధించినంత వరకు, ఇంటికి సంబంధించినంత వరకు, భూమికి సంబంధించినంత వరకు హక్కు పత్రం అనేది కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భూ యజమానపు హక్కు చట్టం అని చెప్పి తీసుకొచ్చింది. ఈ చట్టానికి సంబంధించినంత వరకు పూర్తి అధికారాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది. సో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పరిస్థితి, ప్రజలు రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళలేనటువంటి స్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇటువంటి స్థితిలో ఈ భూమి యజమాన్యపు హక్కు చట్టాన్ని వారి చేతిలో పెడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనండి గమని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. సో దీనిలో భాగంగానే సివిల్ కోర్టుకు కూడా పవర్ లేదని చెప్పి, సివిల్ కోర్టులో కూడా కేసులు వేయకూడదని చెప్పి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. అందుకోసమై రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లకు సంబంధించినంత వరకు ఈ చట్టాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భంలో రాష్ట్ర హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు నిన్నటి రోజున స్టే విధిస్తూ ఈ చట్టంకి సంబంధించినంత వరకు అడ్వకేట్స్ ఇబ్బంది పడకూడదు, ఏ విధ ఏదైతే ముందు వేస్తున్నామో, ముందు ఏదైతే సాంప్రదాయం పాటిస్తున్నామో అదే సాంప్రదాయాన్ని పాటించాలని చెప్పేసి నిన్న స్టే విధించడం జరిగింది. ఈ భూ భూ యాజమాన్యపు చట్టు చట్టం యొక్క సంబంధించినంత వరకు ప్రజలు చాలా ఇబ్బంది పడతారనేదే మా అభిప్రాయం. ప్రజలు ఇబ్బంది పడే విధానాన్ని మేము ప్రజల ముందు ఉంచడానికే ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఏదైతే భూ యజమాన్యపు హక్కు చట్టం అనేది అమల్లోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒక ఆఫీసర్ను నియమిస్తారు. ఆ ఆఫీసరు మనం ఇల్లు కొనాలన్నా భూమి కొనాలన్నా వారి సర్టిఫికెట్ లేనిది భూమి కొనడానికి అమ్మ అమ్మడానికి లేనటువంటి పరిస్థితి. వారు నిర్ధారించేటువంటి భూమి యజమానపు హక్కునే పరిగణలోకి తీసుకొని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి ఉన్నటువంటి రికార్డ్స్ను టోటల్గా రద్దు చేస్తూ భూ యజమాన్యకు సంబంధించినంత వరకు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏదైతే సర్టిఫికేట్ ఇస్తాడో ఆ సర్టిఫికేటే ప్రామాణికము అని చెప్పి ఈ చట్టం చెప్తా ఉంది. ఆ విధంగా జరిగితే రాజకీయ నాయకులు కానీ రాజకీయ వ్యవస్థ కానీ దీని మీద ప్రయోగాలు చేసి ప్రజల యొక్క భూములు లాక్కునేదానికి అవకాశం ఉందన్నది నిర్దిష్టమైనటువంటి పరిస్థితి. దీన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. చిన్న సన్నకారు రైతులకు సంబంధించినంత వరకు వారికి ఉన్నటువంటి భూమి వేరే వాళ్ళు బలవంతంగా లాక్కునే స్థితి ఈరోజు ఈ చట్టం ద్వారా ఏర్పడుతుందని చెప్పి ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో సామాన్య మానవుడు కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. కాబట్టి ఈ స్థితిలో మరి ఈ ఈ చట్టము ప్రజల మధ్యలోకి వచ్చి చట్టమై ఈ చట్టము మరి విపరీతమైన ధోరణిలో ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యము కూ కూలిపోయినట్టే అని చెప్పి మనం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి అప్రజాస్వామికమైనటువంటి పరిస్థితిని గమనించిన తర్వాత అడ్వకేట్స్ గత రెండు నెలల నుంచి దీని మీద నిరవధికంగా సమ్మె చేస్తున్నాం, విధులను బహిష్కరిస్తున్నాం, ప్రజలకు చెప్పే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ క్రమంలో హైకోర్టు వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే కోర్టులో యథావిధిగా మీరు కోర్టులో కేసులు వేసుకోవచ్చున్నటువంటి చెప్తున్న తరుణంలో అడ్వకేట్ యొక్క పాత్ర ఇంతటితో ముగిసింది. కానీ ఇంకా జరగబోయే రోజుల్లో యాక్టుకు సంబంధించినంత వరకు ప్రజలు చైతన్యవంతులు కావాలా, ప్రజలు ఈ విషయాన్ని గమనించాలా, ప్రజల హక్కును ప్రజల యొక్క హక్కును వాళ్ళే కాపాడుకునే విధంగా మరి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి అడ్వకేట్స్గా మేము భావిస్తున్నాం. ఈ తరుణంలోనే ప్రజలు ఈ విషయాన్ని గమనించాలా, ఈ చట్టం యొక్క లోపాలేంటి, టైటిలింగ్ ఆఫీసర్ ఎవరు, మరి దీని మీద అపీల్ ఉందా లేకపోతే హైకోర్టుకి వెళ్ళాలా అన్నటువంటి ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా టైటిలింగ్ ఆఫీసర్ ఇచ్చే సర్టిఫికెటే అది భూమి యజమాన్యపు హక్కు పత్రము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఈ హక్కు పత్రాన్ని వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు, హక్కు లేని వ్యక్తులకు హక్కు కల్పించి వారికి ఇచ్చి రిజిస్ట్రేషన్ జరిగే పరిస్థితి జరగబో రోజుల్లో జరుగుతుందన్నటువంటి భావన అడ్వకేట్స్లో ఉంది. సో అందుకోసమే ఈ వ్యతిరేకతను పబ్లిక్లోకి తీసుకుపోవాలా, పబ్లిక్ జరిగే అన్యాయాన్ని మేము వారి ముందర పెట్టి ఎండగట్టాలన్నటువంటి ఆలోచనతోనే ఈ ఉద్యమాన్ని కొనసాగించాం. కానీ ఈరోజు వాళ్ళు హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పు మేరకు, స్టే మేరకు మేము ఏదైతే కేసులు యథావిధిగా వేస్తున్నామో ఆ వేసే క్రమంలో మరి డిక్లరేషన్ అంటే మీ వారి యొక్క హక్కును నిర్ధారించే చట్టం కానీ, లేకపోతే భాగ పరిష్కారం కానీ, మిగతా ఉత్తరోత్తర భూమికి సంబంధించి కానీ, ఇంటికి సంబంధించి కానీ ఎటువంటి వ్యవస్థను కూడా డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు వేసుకోవచ్చును అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రజలకు మాత్రం ఈ యాక్టుకు సంబంధించి పూర్తి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ప్రజలు ముందుకొచ్చి ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరకపోతే రేపు జరగబో రోజుల్లో అనర్థాలు జరుగుతాయి, అనవసరమైనటువంటి గొడవలకు తారిచ్చినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వారిని ఈ విధంగా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, అలాగే మనం చూస్తే గతంలో కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎవరైనా రెవెన్యూకి సంబంధించిన అధికారులు ఎవరైనా కావచ్చు, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అంటే హెడ్ ఆఫీస్ సంబంధించి రాజకీయ నాయకుల చేతుల్లో తొత్తులుగా ప్రవర్తించిన పరిస్థితులు ఎన్నో చూసాం గతంలో. ఇప్పుడు ఈ చట్టం ద్వారా పూర్తిగా అధికారికి పూర్తి పవర్స్ రావడం అనేది జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
అంటే ఈ చట్టము పూర్తి స్థాయిలో వస్తుందా, వచ్చే అవకాశం ఉందా, లేకపోతే రాజకీయ నాయకులు ఏమన్నా అడ్డుపడి దీన్ని ఏమైనా తప్పుదో పట్టించడానికి అవకాశం ఏమైనా ఉన్నాయా?
దీనిలో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఒకటి గమనించాలి ప్రజలు, ప్రపంచ బ్యాంకు కొన్ని షరతులు విధించింది. ప్రపంచ బ్యాంకు రాష్ట్రానికి డబ్బులు ఇచ్చే క్రమంలో కొన్ని షరతులు విధించింది. ఆ షరతుల్లో భాగంగానే నీతి ఆయోగ్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. ఆ నీతి ఆయోగ్ యొక్క సూచనలు ఏంటంటే, ప్రజల యొక్క ఆస్తులను వాళ్లకు తాకట్టు పట్టే విధంగా ఈ టైటిల్ యాక్ట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత దీన్ని రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందింది, పార్లమెంట్లో చట్టం అయిపోయింది. ఇప్పుడు దాని ఇంప్లిమెంటేషన్ మాత్రం ఒక్కటే మిగిలింది. కాబట్టి ఈ స్థితిలో ప్రజలు ప్రతిఘటించకపోతే రాజకీయ నాయకులు వీటిని ఏ విధంగా కూడా మరి వీళ్ళు సహకరించక చట్టాన్ని అమలు చేసే క్రమానికి తీసుకెళ్తారన్నటువంటి భయభ్రాంతులు అయితే ఉన్నాయనేది మా ఆలోచన.
అలాగే మనం చూస్తే గతంలో ఎంతోమంది ఎంఆర్ఓలు, తహసీల్దార్లు అవినీతి పరులుగా మారి లాస్ట్కి ఎట్లా దిగజారిపోయారంటే, సస్పెండ్ అయినా పర్వాలేదులే, ఇట్లా మోసాలు చేసి పేద ప్రజల్ని అన్యాయం చేసి, ల్యాండ్ విషయంలోనే ఎగ్జాంపుల్, సస్పెండ్ అయితే మళ్ళీ వస్తాం కదా అనే ధోరణిలో కొనసాగుతున్న పరిస్థితి. అంటే వీరు వెనక రాజకీయ నాయకులు ఉంటారు కొంతమంది, అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమంది ఉన్నారు. మరి దీన్ని మార్చే అవకాశం మీరు మీ ఆధ్వర్యంలో చేసే ఏమైనా ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు మేము దీని మీద రిట్టు వేయడం జరిగింది. రిట్టు వేసిన తర్వాత స్టే ఇచ్చారు. ఏమని స్టే ఇచ్చారు? మీరు కోర్టులో వేసే కేసుల వరకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. రేపు ఫిబ్రవరి రెండవ తేదీన దీన్ని కూలంకషంగా మరి పరిశీలించే వ్యవహారం ఒకటి జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్ గారు ఒక మాట చెప్పారు, ఇది ఇంకా యాక్ట్ ఇంప్లిమెంట్ కాలేదు, లేకపోతే సమగ్రమైనటువంటి సర్వే జరగలేదు, లై టైటిలింగ్ యాక్ట్ టైటిలింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేయలేదు, అథారిటీ పెట్టలేదు, అక్కడి నుంచి నోటిఫైడ్ ఏరియా చేయలేదని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. ఈ క్రమంలో యాక్ట్ ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి ప్రజలు అప్రమత్తం కావాల్సిన అవసరం పూర్తిగా ఉంది. ప్రజా సంఘాలు ఈ విషయాలను గుర్తించాల్సిన అవసరం ఉంది. రేపు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్లు వేసి రేపు భూ రిజిస్ట్రేషన్లకు సంబంధించి కానీ, ఇంటికి సంబంధించి కానీ, భూమికి సంబంధించి కానీ ఏ రిజిస్ట్రేషన్ చేయాలన్నా కూడా టైటిలింగ్ ఆఫీసర్ యొక్క సర్టిఫికెట్ లేనిది అమ్మడానికి కానీ కొనడానికి కానీ ఉండను ఉండదు అన్నటువంటి ఒక నిర్దిష్టమైన చట్టాన్ని ప్రజల ముద్దలో ప్రజల మీద దుద్దుతున్నటువంటి సందర్భము పూర్తిగా ఉంది. కాబట్టి మేమైతే ప్రజల తరఫున, ప్రజాస్వామ్యం తరఫున యాజ్ ఏ సోషల్ ఇంజనీర్గా మేము చట్టం ముందు చట్టాన్ని కోర్టు ముందుకు తీసుకెళ్ళాం. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో అన్నది తర్వాత పెడితే ప్రజలు ఇప్పుడు ఉద్యమించాల్సినటువంటి తరుణం ఏర్పడింది. ఆ రోజు రాష్ట్రం సమైక్యంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో ఏ విధంగా ఉద్యమించామో ఈరోజు మా భూమికి మేము హక్కు కల్పించుకోవాలా అన్నటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చే స్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందన్నది ఎటువంటి భేదాభిప్రాయం లేదు. కాబట్టి దీని మీద ప్రజలు గమనించాలా, ప్రజా సంఘాలు గమనించాలా, పార్టీలు కూడా గమనించాలా. మరి ఈ విధంగా జరిగితే రేపు భవిష్యత్తులో హక్కు అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఏదైతే టైటిలింగ్ ఆఫీసర్ నిర్ధారిస్తాడో ఆ టైటిలింగ్ ఆఫీసర్ నిర్ధారించినటువంటి వ్యక్తే హక్కుదారుడవుతాడు. ఇది పొరపాటును కూడా అటువంటి జరిగితే ఒరిజినల్ ఓనర్స్కు చాలా ఇబ్బంది జరుగుతుంది. పైన ఇంకోటి ఏమంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఉన్నటువంటి రికార్డులు అన్నీ కూడా వాటిని రద్దు చేస్తూ టైటిలింగ్ ఆఫీసరే ఫైనలు, టైటిలింగ్ ఆఫీసర్ ఇచ్చేటువంటి ఆర్డరే ఫైనల్ అన్నటువంటి స్థితిని మరి ఇది ఎక్కడికి పోతుందో మరి తెలియదు. కానీ ప్రజలు దీన్ని పూర్తిగా గమనించి ఉద్యమించాల్సిన పరిస్థితి తరుణం ఏర్పడింది అని చెప్పి చెప్పుకుంటున్నాం.
Okay sir, thank you. ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో మనకైతే సమాజంలో చూస్తే కూడా రాజకీయ నాయకులు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని కూడా ఉపయోగించుకుని ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళని ఉపయోగించుకుని కూడా ప్రజల్ని ఎంతవరకు కూడా వారిని ఆ పక్కదో పట్టిస్తూ కూడా వారిని అన్యాయం చేయడం జరిగింది, జరిగిన దాఖలాలు కూడా ఉన్నాయి. అలాగే మనం విశ్వనాథ్ రెడ్డి గారు చెప్పిన మాటల్లో మనం విన్నాం, ప్రజలు ఎంతైనా కూడా చట్టాల మీద అవగాహన తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ భూ హక్కు చట్టం మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోండి అంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నరసింహతో Ramesh, T V six national news channel, Anantapur.